చాలయ్యా,
Praise the Lord.
నీ కృపయే చాలయ్యా,
స్తోత్రం.
కృపయే చాలయ్యా, నీ కృపయే చాలయ్యా, నీ కృపయే చాలయ్యా, నాకది ఏ మేలయ్యా, నీ కృపయే చాలయ్యా,
నాకది ఏ మేలయ్యా. నా యేసయ్యా నీ కృపయే చాలయ్యా, నా యేసయ్యా నీ కృపయే చాలయ్యా, కృపయే చాలయ్యా, నీ కృపయే చాలయ్యా, కృపయే చాలయ్యా, నీ కృపయే చాలయ్యా, నీ కృపయే చాలయ్యా, నాకది ఏ మేలయ్యా, నీ కృపయే చాలయ్యా, నాకది ఏ మేలయ్యా. నా యేసయ్యా నీ కృపయే చాలయ్యా, నా యేసయ్యా నీ కృపయే చాలయ్యా.
స్తోత్రం.
ఆమేన్. Praise the Lord. అందరు చప్పట్లు కొడుతూ ప్రభు యొక్క నామం ఘనపరుద్దాం.
నేటి వరకు కాచినది నీ కృపయే యేసయ్యా, నీ కృపకు సాటి ఇలలో ఏదియు లేదయ్యా. నేటి వరకు కాచినది నీ కృపయే యేసయ్యా, నీ కృపకు సాటి ఇలలో ఏదియు లేదయ్యా.
ఆమేన్.
కృపయే చాలయ్యా, నీ కృపయే చాలయ్యా, కృపయే చాలయ్యా, నీ కృపయే చాలయ్యా, నీ కృపయే చాలయ్యా, నాకది ఏ మేలయ్యా, నీ కృపయే చాలయ్యా, నాకది ఏ మేలయ్యా. నా యేసయ్యా నీ కృపయే చాలయ్యా, నా యేసయ్యా నీ కృపయే చాలయ్యా, కృపయే చాలయ్యా, నీ కృపయే చాలయ్యా, కృపయే చాలయ్యా, నీ కృపయే చాలయ్యా, నీ కృపయే చాలయ్యా, నాకది ఏ మేలయ్యా, నీ కృపయే చాలయ్యా, నాకది ఏ
నీ కృపయే చాలయా, నాకది ఏ మేలయా. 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 నీ కృపయే చాలయా, నాకది ఏ మేలయా.
నీ కృపయే చాలయా.
గొప్ప పర్వతమా, జెరుబ్బాబేలుకు అడ్డుగా నిలుచుటకు నీవెంతటి దానవు? యేసు నామములో ఇప్పుడే చదును భూమి అవ్వుదువుగాక. ప్రభువా, కృప మీద ఆధారపడి ప్రారంభిస్తూ ఉన్న ఈ కూడిక
స్తోత్రం, స్తోత్రం.
కృప వెంబడి కృప పొందుచు నీ మహిమ ప్రభావములను చూచే భాగ్యమును అనుగ్రహించండి తండ్రి. జరగనయ్యున్న ఈ కూడికను దేవుడు మహిమకరంగా మార్చినట్లుగా దేవునికి స్తోత్రాలు చెల్లించుదాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రార్థన. రవీణ గారు ప్రార్థన చేస్తారు.
Praise hallelujah. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, శతకోటి వందనాలు ప్రభువా. ఎంత స్తుతించినా ప్రభువా, అయ్యా నీ నామాన్ని ఎంత ఘనపరిచినా నీ రుణాన్ని తీర్చలేము ప్రభువా. నీకు స్తోత్రములు ప్రభువా. అయ్యా మేము ఆశించి నిరీక్షించి ఎదురు చూసిన ప్రకారంగా ప్రభువా ఈ పస్కా పండగల పరిశుద్ధాత్మ దేవుడా అయ్యా రూము మొదటిగా నాయన రెండు దినములు అద్భుత రీతిగా జరిగించినందుకే నీకు శతకోటి వందనాలు ప్రభువా. ఈ దినమున.